జై శ్రీరామ్. పల్నాడు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా మరియు సోషల్ మీడియా కన్వీనర్గా నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మరీ ముఖ్యంగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు మరియు కూటమి నాయకులకు ధన్యవాదములు. నాకు ఈ ప్రభుత్వ ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన పదవికి అన్యదా ఇరవై నాలుగు గంటలు సేవ చేసి న్యాయము చేయగలవాడును. ఇట్లు సూర్యమంద. ఉందండి అనటానికి పెద్దారెడ్డి గారికి తెలుసు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి తెలుసు, తర్వాత కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి తెలుసు. ఇందులో చెప్పేది ఏముంది, ప్రతి ఒక్క జనం, ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. మీరు కలిసినా దానివల్ల మీకు కూడా ఏదో ఏం చేశారో ఏం చేయిందో మొత్తానికి తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన మాచర్ల నియోజకవర్గం కాదు, వాళ్ళు చేసింది మొత్తానికి తెలుసు. ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, అన్యాయము అనేది మనం నాయకులు అనకూడదు, ప్రజలు అనాలా. ప్రజల నుంచి ఆ స్పందన లేదుగా. ఇప్పుడు నాయకులు అంటాం కాదు, జనం కూడా అనుకోవాలిగా. జనం అనుకునేటప్పుడు అది అక్కడ ఎక్కడా లేదుగా, పాపం అనే మాట ఎక్కడా లేదుగా. ఒక నాయకులు అనుకుంటే సరిపోదు, నాయకుల కంటే ప్రజలు అనుకోవాలి. నియోజకవర్గాల్లో ఎవరు మంచి పని చేశారు, ఎవరు మంచి పని చేయలేదు, అదే మనకు తీర్పు. అంతేగాని మనం మనల్ని పొగుడుకుంటే తీర్పు కాదు, ప్రజలు పొగిడితే తీర్పు. ప్రజల సానుభూతిని చూసి ఏమొచ్చేది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళా గెలుస్తాడు, దానికి ఆలోచన ఏముంది? దానికి ఏదైనా చెప్పనక్కర్లేదు. ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళే గెలుస్తారు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రజలకు ఎవరైతే మేలు చేయగలుగుతారో వాళ్ళే గెలుస్తారు. మన నియోజకవర్గం ఉంది, బ్రహ్మానంద రెడ్డి గారు పీస్ఫుల్గా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు, అందరికి న్యాయం చేస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కడు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలంటే ఎవరికి కుదరదు. ఎయిటీ పర్సెంట్ న్యాయం చేస్తే అది ప్రజలకు న్యాయం చేసినట్టే. కొన్ని సాధ్యమయ్యే ఉంటాయి, కొన్ని సాధ్యం కాని ఉంటాయి. అన్ని గవర్నమెంట్లో సాధ్యమయ్యే పనుల వరకు మన బ్రహ్మానంద రెడ్డి గారు ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు, ఇందులో ఏ తేడా లేదు. వైసీపీ నాయకులను చెప్పేదే ఉందండి, మనం చెప్పే పని లేదేమి, ప్రజలే చెబుతున్నారు. ప్రజలే ఏంటి ఏంటి అనేది ప్రజలే చెబుతున్నారు, వాళ్ళకి తెలుసు. ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని ఏమీ లేదు, చేసిన పనులు మొత్తం ప్రజలకు తెలుసు. మనం అంటే పార్టీ వాడికి చెప్పినావు అబద్ధాలు అది ఇది అని అంటారు, మనం చెప్పుకునే పని లేదు ఏది కూడా, ప్రజలే చెప్తారు ప్రతి ఒక్కటి. ఇప్పుడు మంది మనం చెప్పుకోకూడదు గొప్ప, ప్రజలు చెప్తేనే మనం గెలిచేది. ప్రజల ఆలోచన బట్టి మనం గెలుస్తాం. ప్రజలు ఎవరికైతే మేలు చేస్తారో వాళ్ళే గెలుస్తారు. ఇందులో ఏముంది ఆలోచించడానికి ఏం లేదు.